Pan India star hero rebel star Prabhas ప్రస్తుతం వరుసగా పాన్ ఇండియా సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్నారు. గతేడాది కల్కి సినిమాతో ప్రేక్షకులను పలకరించిన ప్రభాస్ ఆ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. పాజిటివ్ రెస్పాన్స్ని అందుకోవడంతో పాటు బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు బ్రేక్ చేసేలా కలెక్షన్స్ని అందుకుంది. పురాణాల ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీకి సీక్వెల్గా కల్కి టూ మూవీ రాబోతుంది. ఇక ఈ ఏడాది ప్రభాస్ సినిమాల లైనప్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతం ఆయన నాలుగు సినిమాలను లైన్లో పెట్టుకున్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే ప్రభాస్ ఎప్పుడు ప్రశాంతంగా చిల్ మూడ్లో కనిపిస్తాడు. ప్రభాస్ లాగుండాలని చాలా మంది ప్రయత్నాలు చేసినా ఉండలేకపోయారు. అయితే ప్రభాస్ అలా కూల్గా ఉండడానికి కారణం ఇదే అంటూ మలయాళ స్టార్ హీరో ప్రభాస్ సీక్రెట్ను బయటపెట్టారు. ఫామ్ హౌస్లో ప్రభాస్ అలా చేయడం వల్లే ఆయన చాలా ప్రశాంతంగా చిల్గా కనిపిస్తుంటాడని సీక్రెట్ను రివీల్ చేశారు. ఆ హీరో బయటపెట్టిన ప్రభాస్ రహస్యమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలోని హీరోలలో ప్రభాస్ రేంజే వేరు. వందల కోట్ల మార్కెట్ ఆయన సొంతం. వివిధ పరిశ్రమల్లో ఫేమ్ ఉంది. ప్రభాస్ మృదు స్వభావి, వివాదరహితుడు. తన పనేదో తాను చూసుకుంటూ మీడియా దృష్టికి దూరంగా ఉంటాడు. ప్రభాస్ భోజనం ప్రియుడు. తనతో సినిమా చేసే వాళ్ళందరికీ అద్భుతమైన భోజనాన్ని అందిస్తాడు. ఇక హీరోయిన్లకైతే ఆతిథ్యమే వేరని చెప్పాలి. గతంలో ఎన్నడూ ఎప్పుడు చూడని విధంగా హీరోయిన్లకు భోజనాన్ని అందిస్తారు. విషయం ఏమిటంటే తన చేతులతో స్వయంగా వండిన వంటను హీరోయిన్లకు రుచి చూపిస్తారు. అందుకే ప్రభాస్ అంటే సినిమా హీరోయిన్లందరూ ఫిదా అయిపోతుంటారు. ఆయనతో సినిమా చేయాలని కోరుకుంటారు. లేటెస్ట్ మూవీ ఫౌజీ హీరోయిన్ ఇమాన్వికి సైతం ప్రభాస్ భారీ ట్రీట్ ఇచ్చాడు. ప్రభాస్ తినిపించిన వంటకాలకు సంబంధించిన ఫోటోను ఇమాన్వి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇకపోతే తాజాగా సలార్ మూవీలో ప్రభాస్ మిత్రుడిగా మలయాళ హీరో పృథ్వీరాజ్ నటించాడు. ఆయన ప్రభాస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన పోస్టులు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. పృథ్వీరాజ్ ప్రభాస్ గురించి ఎవరికీ తెలియని కొన్ని సీక్రెట్ను రివీల్ చేశారు. ఆయన ప్రభాస్ పెద్ద స్టార్ అయినప్పటికీ నిరాడంబరంగా ఉంటాడు. ఆయన సోషల్ మీడియా వాడడు. అసలు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కూడా పెట్టరు. ఆయన పేరిట మరొకరు పెడతారు. ఈ మాట చెప్పి బాధపడుతున్నందుకు క్షమించండి. ప్రభాస్ ఎప్పుడు ప్రశాంతంగా ఫామ్ హౌస్లో ఉండాలి అనుకుంటారు. అసలు మొబైల్ లేని ప్రదేశానికి వెళ్ళి హాయిగా గడపాలి అని భావిస్తారు. ప్రభాస్ చిన్న చిన్న ఆనందాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అన్నారు. ప్రభాస్ ఇన్స్టాగ్రామ్ని పదమూడు మిలియన్స్కి పైగా ఫాలో అవుతారు. అసలు ప్రభాస్ ఇన్స్టాగ్రామ్ వాడరు, పీఆర్ఓలు నిర్వహిస్తారని పృథ్వీరాజ్ ఓపెన్గా చెప్పేశాడు. ముఖ్యంగా ఫామ్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఫోన్ అనేదే పట్టుకోరు. ఏంటి నిజమా అనే సందేహం కలుగుతుంది కదూ? అవును, నిజమే. ఇది అభిమానులకు షాకింగ్ న్యూస్ అనడంలో సందేహం లేదని ప్రభాస్ సీక్రెట్స్ను ఒక్కొక్కటిగా బయటపెట్టాడు.
ఇక ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే రాజాసాబ్ సినిమాతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఆ తర్వాత ఫౌజీ సినిమాలో నటించబోతున్నాడు. ఈ సినిమాల తర్వాత సలార్ టూ, కల్కి టూ సినిమాలలో నటించనున్నాడు.